Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఇలా చూస్తూ ఉంటే మిమ్మల్ని చాలా చిన్న పిల్లలా ఉన్నారు. మీరు చెప్పినట్టుగా ఓ చిన్న ఇద్దరు చిన్న పిల్లలకి ఒక తల్లిగా మాత్రమే ఉన్నారు.
<laughs> చే
బట్ సీరియల్స్లో మాత్రం ఆల్మోస్ట్ ఒక 20, 25 ఇయర్స్ వాళ్ళ పిల్లలకి తల్లిగా ఉండడం అనేది దాన్ని ఎలా తీసుకుంటారు మీరు?
పిల్లలకి అవును.
అంత ఈజీగా యాక్సెప్ట్ చేయడం అంత ఈజీ ఉండదు యాక్ట్ చేయడం అనేది.
అవునవునవును. స్టార్టింగ్‌లో అనిపించేది.
హ్మ్.
షూట్‌కెళ్ళిన స్టార్టింగ్‌లో అనిపించేది. <smacks lips> అరే! ఎందుకు కొంచెం తొందరపడ్డానా అని కొంచెం ఆగి ఆలోచించాల్సింది అని అనిపించింది.
<laughs> హ్మ్. హ్మ్.
కానీ చేయంగా, చేయంగా, చేయంగా మంచి సీన్స్ పడేవి. చేయంగా, చేయంగా అలవాటయిపోయింది ఇక.
హ్మ్.
హ్మ్.
సో, ఇప్పుడంతా మీరు హ్యాపీగా నవ్వుతూ ఇలా జాలీగా సంతోషంగా ఉన్నారు. సీరియల్స్ అనగానే మనకి తల్లి క్యారెక్టర్‌లు, అమ్మ క్యారెక్టర్‌లు అనగానే ఒక విలన్ అనేది అందులో కనిపిస్తూ ఉంటుంది.
ఆ!
వాళ్ళ డైలాగ్స్ కావచ్చు, వాళ్ళ యాక్టింగ్ కావచ్చు, వాళ్ళ ఆ!
అవును. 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 నాకు అన్నీ సాఫ్టేనండి. అన్నీ సాఫ్టే. అంతా కూల్ గోయింగే. పైనుంచి కొంచెం ఏడుపు గూడా ఉంటది నాకు. మా పాప అంటదనమాట, "అమ్మ వద్దమ్మా.
ఇంక చాలు. <chuckles>
ఆ! అమ్మ నెక్స్ట్ ఏమన్నా వస్తే కొంచెం అంటే నేను మీతో ఉన్న విధానం వేరు. నేను నా పాపతో ఉండే విధానం వేరు."
ట్రూ.
సో, తనేమంటదంటే, "అమ్మ అసలు ఎందుకమ్మా నీకు అన్నీ అంటే సాఫ్ట్, సైలెంట్, కూల్ క్యారెక్టర్స్ ఇస్తారమ్మా నీకు.
హ్మ్.
నువ్వు అసలు అలా కాదు.
హ్మ్.
నువ్వు అలా కాదమ్మా. నీకు మంచి ఫన్నీ జోవియల్ ఇవ్వాలమ్మా అసలు."
హ్మ్.
చాలా అంటే పిల్లలతో బాగా ఇది ఉంటాం కదా! ఫన్‌గా.
కొంచెం బెటరే కదా!
ఆహ్, ఆ!
విలన్ రోల్స్ కంటే ఇది ఇంకా సాఫ్ట్ క్యారెక్టర్ అయినా పర్లేదు. అమ్మ మృదు స్వభావి.
విలన్ చేయలేదండి నేను.
హ్మ్.
యాక్చువల్‌గా నాకు బాగా కోరికే గాని 'తూర్పు వెళ్ళే రైల్లో' అనిల్ సార్ ఒక్క ఒక్క కొన్ని ఎపిసోడ్స్ అంటే నా కో ఆర్టిస్ట్‌కి అంటే సబ్జెక్ట్ వైస్ సీక్వెన్స్‌కి నేను కొంచెం విలన్‌గా కనిపిస్తే సబ్జెక్ట్ వైస్ నేను కొంచెం విలన్‌గా కనిపించాలి. ఆ కొన్ని ఎపిసోడ్స్ వరకు అది బాగా ఎంజాయ్ చేశాను.
హ్మ్.
డైలాగ్ డెలివరీ కానీ, ఆ కొన్ని సీన్స్ అసలు అది షూట్ అప్పుడు చాలా ఎంజాయ్ చేశాననమాట. అంతే, అంత ఫుల్ లెంగ్త్ విలన్ అయితే రాలేదు.
హ్మ్.
ఆ ఫేస్ చూస్తే అసలు ఇవ్వరండి.
హ్మ్.
ఇవ్వరు. నాకు చెయ్యాలని ఉన్నా ఇవ్వరు.
కంప్లీట్ రోల్ అంతా మారిపోతుంది.
ఆ!
శారీ అటైర్ మారిపోతుంది. హెయిర్ స్టైల్ మారుతుంది.
మారుతది.
అక్కడ పెట్టుకునే మీరు ఆర్నమెంట్స్ కావచ్చు, బొట్టు దగ్గర నుంచి ఒక పెద్ద లుక్ వచ్చేస్తుంది కదా!
ఆ! అవును. వచ్చేస్తది.
40 ఇయర్స్ కూడా రాకముందే 50, 50 ప్లస్‌కి యాక్ట్ చేయాలి. అందులో అంతంత పెద్ద పెద్ద పిల్లలకి యాక్ట్ చేయాలి అనుకుంటే మిమ్మల్ని మీరు దానికి ఎలా ట్యూన్ చేసుకుంటారు?
ట్యూన్ చేసుకోవడం అంటే ఏం లేదండి అక్కడ ట్యూన్.
హ్మ్.
ఫస్ట్ చెప్పాను కదా మీకు, అదే ఇబ్బంది అనిపిస్తది.
హ్మ్.
ఫస్ట్ 2 డేస్, 3 డేస్ ఆ పిల్లలు ఇంకా అమ్మ అంటే అమ్మే.
హ్మ్.
మామూలుగా లొకేషన్‌లో కూడా అమ్మ, అమ్మ అనే పిలిచేవాళ్ళు. నాకంత ఏం అనిపించేది కాదు. సరే నాకు అంటే నా పిల్లలు ఎలానో నాకు వాళ్ళు అలానే అనిపించేవాళ్ళు.
హ్మ్.
అమ్మ అంటే కూడా అసలు ఏమనేదాన్ని కాదు నేను. అమ్మ వన్స్ నిజంగా నా రియల్ లైఫ్‌లో ఒకసారి నేను మదర్ అయినాక అది 20కా, 30కా, 40కా నాకేం అనిపియదండి అసలు.
ఓకే.
అందరూ నా పిల్లలే. అండ్ వాళ్ళు అలానే పిలిచేవాళ్ళు. నేను అలానే అనిపించేది వాళ్ళతోటి.
కాకుండా ఆల్మోస్ట్ సిమిలర్ మీ ఏజ్తో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అమ్మ అని పిలవడం అనేది.
ఆ! అంతే. పిలుస్తారు అలానే.
సో, ఈ ఏజ్లో అలా చేయడము అనేది, ఆ తర్వాత ఆ రోల్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
ఇంటికొచ్చారు. ఇంటికొచ్చేసరికి చిన్న చిన్న పిల్లలు వాళ్ళు చెప్పినట్టుగా కొన్ని కొన్ని మూమెంట్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
స్పెషల్ మూమెంట్స్ అనేవి ఉంటాయి. అందరూ మీ చుట్టాలు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడినప్పుడు ఆ క్యారెక్టర్‌లో ఇలా అలా చెప్పినప్పుడు అమ్మగా మిమ్మల్ని లైక్ వాళ్ళు అప్పటిదాకా ఊహించుకోలేదు.
అవునవును. అవును. అవును. అవునండి.
అంత పెద్ద ఏజ్, అంత పెద్ద క్యారెక్టర్ అనేది.
అవును.
ఎలా ఉంటుంది ఆ ఫీల్ అనేదప్పుడు?
ఆహ్, బా బా అనిపిస్తది.
రిలేటివ్స్‌తో?
చెప్తే మా పాప కూడా చెప్తూ ఉంటది. బాబు చెప్తూ ఉంటాడు. అమ్మా స్కూల్‌లో అడిగారమ్మా.
హ్మ్.
స్కూల్‌లో అడిగారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీ మదర్ ఏం చేస్తున్నారు అని అడిగారు అని చెప్పి చెప్తారు. మళ్ళీ మేము మామూలుగా బయటికెళ్ళినప్పుడు ఫోటోస్ దిగడం గానీ, ఇవన్నీ నాకన్నా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
మా వారు గాని, మా పిల్లలు గాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇప్పుడు మీరన్నట్టుగా మా అత్తగారు అంటూ ఉంటారు. అమ్మ ఓకే. మదర్ అని అన్నా అందులో కొంచెం క్యారెక్టరైజేషన్ కొంచెం డిఫరెన్స్ చూసుకోవాలి కదా! సేమ్ అవే అవే అంటే మనకు కూడా ఉంటది కదండీ.
హ్మ్.
సేమ్ అదే మదర్ రోల్‌లో కొంచెం క్యారెక్టరైజేషన్ డిఫరెంట్‌గా ఉంటే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ వస్తది. అదే ఇంత మొనాటిని ఉంటది.
హ్మ్.
ఎంతవరకు అదే క్యారీ చేస్తాం. మా అత్తగారు అదే అన్నారు. It's okay చెయ్యొచ్చు. కానీ కొంచెం డిఫరెన్స్ ఉండాలి కదా! చేసే దాంట్లో.
యాహ్! మీ వెరీ రీసెంట్ 'నువ్వు నేను ప్రేమ'.
నువ్వు నేను ప్రేమ.
చాలా మంచి క్యారెక్టర్ అండ్ పేరు కూడా వచ్చింది మీకు.
ఆ! వచ్చింది. వచ్చిందండి.
హ్మ్.
నువ్వు నేను ప్రేమ. లాస్ట్
సో, 40 సినిమాలు, 120 ప్లస్ సీరియల్స్ చేశారు.
ఆ!
చేసినవి మెజారిటీ తెలుగుయే కదా!
తెలుగేనండి.
సో, యూజువల్‌గా సీరియల్స్ అనగానే తెలుగు ఆర్ తమిళ్ కనిపిస్తాయి. ఇందులో డబ్ అవుతూ ఉంటాయి.
అవును. అవును.
లేకుంటే రీమేక్ అవుతూ ఉంటాయి.
అవును.
తమిళ్ చేయలేదా?
తమిళ్‌లో చేయలేదండి. తమిళ్ చేయలేదు. కన్నడ ఒక్క సీరియల్ చేశాను.
హ్మ్.
కన్నడ మనకి తెలుగుకి దగ్గర దగ్గరగా ఉంటది. అంత ఇబ్బంది అని అనిపించదు.
హ్మ్.
సో, కన్నడ వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడు మన సీనియర్ ఆర్టిస్ట్ రూపా గారు.
హ్మ్. హ్మ్.
రూపా గారు ప్రొడ్యూసర్ అనమాట దానికి.
'ఋతురాగాలు' రూప గారు.
ఋతురాగాలు రూపా గారు. వాళ్ళ హస్బెండ్ దానికి కెమెరామ్యాన్.
హ్మ్.
ఆయన కెమెరామ్యాన్. సో, ఆ సీరియల్ ఒకటి చేశానండి. ఆవిడ డాటర్‌గా చేశాను. అది హైదరాబాద్‌లోనే షూటింగ్ జరిగింది.
హ్మ్.
ఇంకొకటి హిందీ సీరియల్ డీడీ ఎప్పుడో ఇది.
ఓహ్!
ఓ 20 ఇయర్స్ బ్యాక్ ఇది.
హ్మ్.
అయితే డైరెక్ట్ దూరదర్శన్ నుంచి టెలికాస్ట్ అయింది. కాకపోతే ఆన్‌లైన్ అది.
హ్మ్.
షూట్ ఇక్కడే జరిగింది.
హ్మ్. ఓకే.
ఒక ఇవి అప్పుడు టెలిఫిలిమ్స్ అని వచ్చేవండి. అట్లా అదొక హిందీ టెలిఫిలిం చేశాను.
హ్మ్.
ఇంకా అంతే, ఒక కన్నడ సీరియల్ అండ్ ఒక హిందీ టెలిఫిలిం.
హ్మ్.
ఇంకా అన్నీ తెలుగేనండి. Telugu movies, Telugu serials.
So, యూజువల్‌గా తెలుగులో ఇలా ఇన్ని క్యారెక్టర్స్ చేసిన తర్వాత, అందులో మెజారిటీ మేజర్ రోల్స్ అన్నీ అమ్మ క్యారెక్టర్స్ చేసిన తర్వాత, యూజువల్‌గానే టీవీ ఇండస్ట్రీ అంటే తెలుగు ఆర్ తమిళ్ అనేది కనిపిస్తుంది.
అవును.
ఎక్కువగా తమిళ్లో కూడా కనిపించేటువంటి తెలుగు వాళ్ళు ఉన్నారు కదా.
ఆ!
సో లాంగ్వేజ్ బ్యారియరా లేకపోతే మీకు ఆఫర్స్ రాలేదా? ఎందుకని చేయలేదు?
వచ్చాయండి ఆఫర్స్. ఆఫర్స్ వచ్చాయి కానీ చెన్నై వెళ్ళి ఉండాలి. అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు. అంటే మేము టూర్స్కి బాగా వెళ్తాం. అప్పుడు వెళ్ళినప్పుడు చూస్తేనే అక్కడ హ్యూమిడిటీ బాగా ఎక్కువ. అది నాకు అంటే ఇక్కడ నేను వినేదాన్ని అనమాట. ఆర్టిస్టులు కూడా చెప్పేవాళ్ళు, అక్కడ చాలా వేడిగా ఉంటుంది, మేకప్ ఇలా వేసుకుంటే కాలిపోతూ ఉంటుంది. అప్పట్లో స్టూడియోస్లో చేసేవాళ్ళు షూటింగ్ అంతా. అది కొంచెం భయం వేసింది నాకు, వద్దు ఇక్కడ చేసాం ఎండలో, కానీ అక్కడ ఆ క్లైమేట్ పడుతుందో పడదో, వాటర్ డిఫరెన్స్ అన్నీ ఉంటాయి అన్న ఇదితో అక్కడ. That movie అనుకోండి కొద్ది రోజులు ఉంటుంది, వచ్చేయచ్చు. సీరియల్ అలా కాదు. అన్నారు ఒక డైరెక్టర్ అన్నారు, మీరు అక్కడ నేను జీ తెలుగులో వైశాలి అని ఒక సీరియల్ చేశాను. జీ తెలుగులో అప్పట్లో జీ తెలుగు స్టార్ట్ చేసిన కొత్తలో ఆర్కా వాళ్ళు మల్లేశ్వరి ఫస్ట్ డైలీ సీరియల్. అలానే మన ఇందిరా గారు, మహేష్ బాబు వాళ్ళ అక్క, వాళ్ళది ఆవిడ ప్రొడ్యూసర్. వైశాలి అనే సీరియల్. వైశాలి అనే సీరియల్ కెమెరామ్యాన్ డైరెక్టర్ ఆయన వచ్చి చెన్నై. ఆయన చూసి లొకేషన్లో నేను ఉండే విధానం కానీ పర్ఫార్మెన్స్ కానీ అన్నీ చూసి, మంచి ఫ్యూచర్ ఉంటుందమ్మా, ఎందుకు చెన్నై వచ్చేయచ్చు కదా, చెన్నైలో మంచి ఫ్యూచర్ ఉంటుంది, చాలా సీరియల్స్ అసలు చాలా బిజీ ఉంటావు, చాలా ఉన్నాయి అక్కడ.
ప్రొడక్షన్ హౌసెస్ చాలా వరకు అక్కడే